నేను అనుకున్నదే తీస్తాను అని వచ్చాడు 2 years back నా దగ్గరికి. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావని అడిగాను. ఎలాగో మార్చకపోతే కాదు సార్, విని చెప్పండి అసలు తీయాలా వద్దా, ఎందుకంటే చాలా పెట్టుబడి పెడుతున్నాను అని చెప్పి. సరే స్టోరీ చెప్పాను. నాలాంటి కొంచెం ఎక్స్పీరియన్స్డ్ రైటర్స్ దగ్గర కూర్చున్నప్పుడు కొత్త డైరెక్టర్స్ భయపడ్డట్టే భయపడి ముందు క్లైమాక్స్ చెప్పి తర్వాత ప్రారంభం చెప్పి తర్వాత ఇంటర్వ్యూలు చెప్పి రకరకాల కన్ఫ్యూజ్ అయిపోతే, సత్యానంద్ అని చెప్పి మీకు తెలిసే ఉంటుంది, 300 ఫిల్మ్స్ చేసిన గ్రేట్ రైటర్, మా ఇంటి పక్కనే ఉంటాడు. అతను పిలిచాం, అసలు ఈయన చెప్పింది ఏదో విని నాకు అర్థమయ్యేలా చెప్పబోయా అని చెప్పి సత్యానందని అడిగాను. Then he analysed, ఇదేదో బాగుందయ్యా, ఇంతవరకు ఇలాంటి సినిమా రాలేదు తెలుగులో కాదండి, ఏ భాషలో కూడా రాలేదు. ఇప్పుడు మీరు చూడబోయే ఈ సినిమా ఏ భాషలో కూడా రాలేదు. This is a conflict between amygdala and thalamus. Thalamus అంటే ఇక్కడ ఉంటుంది, ఎమిగ్డాలా అంటే బాదంకాయల్లా రెండు ఉంటాయి. ఇది ప్రతి మనిషిలోనూ కొంచెం సైకాలజీ చెప్తా, 5 minutes మాట్లాడచ్చు. ఎమిగ్డాలా 40%, థాలమస్ 60%, లేకపోతే ఇది 55, అది 45, ఇలా ప్రతి పర్సంటేజెస్ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక కుర్రోడికి కొత్తగా పెళ్ళయింది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైంకి ఆ అమ్మాయి 7 days అయింది, 8 days అయింది పెళ్ళయి. మల్లెపూలు పట్టుకుని తెల్లచీర కట్టుకొని నిలబడి ఉంది హాల్లో. వాడు చూడగానే ముందు గ్రీకు వీరుల్లాగా ఇలా నిలబడి, నేను చూస్తున్నది దేవకన్యనా, అప్సరసనా, నా భార్యనా, ఏమిటిది, ఎగ్జైట్ అయిపోతాడు. ఎమిగ్డాలా ఓరియంటేషన్ ఉన్నవాడు. ఆ మరుసటి రోజు సాంబార్లో ఉప్పు వేయటం మర్చిపోతే లాగి కొడతాడు, ఎందుకు చేసుకున్నావు పెళ్ళి, సాంబార్లో ఉప్పు వేయటం రాదని చెప్పి. ఇది ఎమిగ్డాలా ఓరియంటేషన్. థాలమస్ ఓరియంటేషన్ వాడు మల్లెపూలు పెట్టుకొని తెల్లచీర కట్టుకున్న అమ్మాయిని హాల్లో చూసి, మల్లెపూలు ఈరోజు ఉంటాయి రేపు ఓడిపోతాయి, తెల్ల చీర ఈరోజు ఉంటుంది రేపు మాసిపోతుంది. అలాగే మరుసటి రోజు సాంబార్లో ఉప్పు తక్కువ వేసింది, సాంబారు తింటే ఏమిటి, తినకపోతే ఏమిటి, ఉంటే ఏమిటి, ఉండకపోతే ఏమిటి. ప్రతి మనిషిలోనూ ఈ రెండు కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. ఈ సినిమా అదే. ఫస్ట్ హాఫ్లో అతను దేన్ని పట్టించుకోడు అసలు, no emotions at all. Second హాఫ్లో ప్రతి విషయానికి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు. 2 ఎక్స్ట్రీమిటీస్. ఇలాంటి తీయాలంటే చాలా చాలా ధైర్యం ఉండాలండి. అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుంది, లేకపోతే మామూలు హిట్ అవుతుంది. ఫెయిల్ అవ్వటం అనేది లేదు అసలు ఈ సినిమాకి.